Hello D S C aspirants and TET aspirants, morning షార్ట్లో నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి టోటల్ ఫైవ్ బిట్స్ చూ చూపించాను కదా. ఫైవ్ ఫైవ్కి ఫైవ్ ఎవరికి వస్తాయని చెప్పాను. తర్వాత నేను మొత్తం టెక్స్ట్ బుక్లో థర్టీ బిట్స్ రెడీ చేసి ఇచ్చాను. ఇవి చాలా కొత్తగా ఉంటాయి, కొత్తగా ఉన్నట్టుంటాయి, కానీ ఇది ఫిఫ్త్ క్లాస్ నుంచే చూడండి, మీరు కూడా ట్రై చేయండి. థర్టీ బిట్స్కి మీరు ఆన్సర్ చేయండి, కమెంట్ చేసి చెప్పండి. నేను చెప్తున్నాను. ఫస్ట్ బిట్టు, తరిగొండ వేంగమాంబ నియమించిన ఎనిమిది మంది రాతగాళ్లను ఏ పేరుతో పిలుస్తారు? ఫస్ట్ బిట్ ఆన్సర్ అష్టఘంటాలు. అష్టఘంటాలు ఆన్సర్ అష్టఘంటాలు. అష్ట అంటే ఎనిమిది కదా, ఇక్కడ ఎనిమిది మందిని చూపిస్తున్నారు కాబట్టి అష్టఘంటాలు అంటారు. సెకండ్ బిట్, జాన్ గూటెన్బర్గ్ అచ్చు యంత్రాన్ని కనుగొన్నది ఏ సంవత్సరంలో? జాన్ గూటెన్బర్గ్ అచ్చు యంత్రాన్ని కనుగొన్నది ఏ సంవత్సరంలో? ఇది సైన్స్ బిట్ కాదండి, తెలుగు బిట్టే, తెలుగు టెక్స్ట్ బుక్లోనే ఉంది. క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై. సరోవరం రాణి అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? సరోవరం రాణి అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? Sarojini Devi. Sarojini Devi. Nightingale of India అంటే సరోజినీ దేవి, గుర్తుపెట్టుకోండి. సుజన రంజని సమాజం అనే సేవా సంస్థను స్థాపించి సేవలు అందించింది ఎవరు? సుజన రంజని సమాజం అనే సేవా సంస్థను స్థాపించి సేవలు అందించింది ఎవరు? పొణక కనకమ్మ. ఆన్సర్ పొణక కనకమ్మ. అనగాత్ములరా అనగాత్ములారా అనే పద పదానికి అర్థం? అనగాత్ములు అంటే పుణ్యాత్ములారా, పుణ్యాత్ములారా. చైత్ పోరోబ్ అనే పండుగను అని ఏ పండుగను అంటారు? చైత్ పోరోబ్ అని ఏ పండుగను అంటారు? It is పండుగలో ఒక ఒక లెసన్ ఉంది కదండి, దాని నుంచి వచ్చింది ఇది. చైత్ పోరబ్ అంటే ఇది చైత్ర పర్వం. చైత్ పోరబ్ అంటే చైత్ర పర్వం. ఇది గిరిజనేతరులు ఇటుకల పండుగ అని అంటారు. గిరిజనేతరులు జరుపుకుంటారు ఇటుకల పండుగ, ఇటుకల పండుగ. నెక్స్ట్, పాడరా నీ తెలుగు పూర్తి చేయండి అన్నారు. పాడరా నీ తెలుగు బాలగీతములు. పాడరా నీ తెలుగు బాలగీతములు. నెక్స్ట్ ఎయిత్ బిట్, అమెరికా దేశంలోని ఏ నగరంలో స్వామి వివేకానంద ప్రసంగం చేశారు? ఏ దేశంలో చేశారు? షికాగో నగరంలో. షికాగో నగరంలో. అరుణ కిరణాలు, అరుణ కిరణాలు ఎవరి ఖండకావ్యం? చాలా ఇంపార్టెంట్ అండి, ఇవన్నీ ఫిఫ్త్ క్లాస్ నుంచి వచ్చినాయి, అన్నీ వెతికి రాశాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అరుణ కిరణాలు జంధ్యాల పాపయ్య శాస్త్రి. జంధ్యాల పాపయ్య శాస్త్రి.
సముద్రపు రామచిలుకలు అని వేటిని అంటారు? సముద్రపు రామచిలుకలు అని వేటిని అంటారు? ఫ్లెమింగోలను అంటారు. ఫ్లెమింగో ఫెస్టివల్లు ఫ్లెమింగోలను అంటారు. నెల్లూరులో జరుపుకుంటారు. నెక్స్ట్, ఇండోనేషియా చరిత్ర ఎవరి రచన? ఇండోనేషియా చరిత్ర ఎవరి రచన? ఏడిద కామేశ్వరరావు. ఏడిద కామేశ్వరరావు. నెక్స్ట్, మహితము అంటే మహితం, మహిమాన్వితం అంటే గొప్పతనం కదా, మహితం గొప్పదనం. తోలుబొమ్మలాట ఏ శతాబ్దం నాటికే తెలుగు ప్రాంతంలో ఉన్నట్లు తెలుస్తుంది? ఇది పూర్వం నుంచి వచ్చిందండి. ఏ శతాబ్దం నుంచి వచ్చిందంటే మూడవ శతాబ్దం నుంచి వచ్చింది, మూడవ శతాబ్దం. నెక్స్ట్, తప్పెట గుండ్లు. తప్పెట గుండ్లు అంటే ఉత్తర ప్రాంతం దక్షిణ ప్రాంతం అని ఉంటాయి కదా, తప్పెట గుండ్లు ఉత్తర ప్రాంతానికి సంబంధించింది, ఉత్తర ప్రాంతం. ఎవరు అనే పదానికి సమాధానం వచ్చే వాటిని ఏమంటారు? ఎవరు అనే దానికి సమాధానం వస్తే కర్త, కర్త ఎవరు అంటారు. అంటే చేయాల్సింది ఆ పని చేసింది ఎవరు, ఈ పని చేసింది ఎవరు అనేది దానికి సమాధానం వచ్చే వాటిని ఏమంటారంటే ఎవరు అంటారు. వేషం ద్వారా భావ వ్యక్తీకరణ ఏమంటారు? వేషం ద్వారా భావ వ్యక్తీకరణను ఆహార్యాభినయం అంటారు. ఆహార్యాభినయం అంటారు. రాయలసీమ సౌందర్యాన్ని విషాదాన్ని సమంగా చిత్రీకరించిన ఖండిక పెన్నేటి పాట. పెన్నేటి పెన్నేటి పాట. ఈ ఖండిక నుంచి ఈ రాయలసీమ సౌందర్యాన్ని విష వివరించారనమాట. తెనాలి రామకృష్ణుడు ఏ పద్య రచనలో ప్రసిద్ధుడు? ఏ పద్య రచనలో ప్రసిద్ధుడు అంటే చాటు పద్యాలకి ఆయన చాలా ప్ర ప్రసిద్ధుడు, చాటు పద్యాలు. ఆహా, ఓకే, అయ్యో, ఔరా ఈ పదాలను ఏమంటారు? అవ్యయాలు అంటారు. అవ్యయాలు అంటారు. నన్నయ్య ఏ శతాబ్దానికి చెందినవాడు? ఏ శతాబ్దానికి? పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. తెలుగు పలుకుబడులను ఏమంటారు? తెలుగు పలుకుబడులను జాతీయాలు అంటారు. కళ్ళు మానండోయ్ బాబు అంటూ ధర్నా చేసింది ఎవరు? కళ్ళు మానండి అని ధర్నా చేసింది ఎవరు? Jayanthi Suramma. Next twenty third, వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరిచే వాటిని ఏమంటారు? విభక్తి ప్రత్యయాలు అంటారు.
సవరల కోసం సవర భాషా మాధ్యమంలో తొలి పాఠశాలను నడిపింది ఎవరు? గిడుగు వెంకట రామమూర్తి గారు. వెంకటరామమూర్తి గారు. ఈయన తెలుగు భాషని వాడుక భాషలో తీసుకురావడానికి చాలా కృషి చేసిన వ్యక్తి అండి. మొన్న ఆగస్టు ట్వంటీ నైన్త్న తెలుగు భాష మాతృభాష దినోత్సవం జరుపుకున్నారు కదా, ఆయన జయంతి సందర్భంగానే జరుపుకున్నారు. తొలి తెలుగు శాసనం కలమెళ్ళ శాసనం. కలమెళ్ళ మొత్తం తెలుగులోనే మొదటిసారి శాసనాలు వేసిన వారు. ఫస్ట్ తెలుగులో మొదటిసారి శాసనాలు వేసిన వారు రేనాటి చోళులు. స్త్రీలను సంబోధించే పదాలు ఏకవచనంలో, ఇక్కడ ఏకవచనంలో ఎలా పిలుస్తారు? అమహత్తులు అంటారు. కుచ్చితము అనే పదానికి కుచ్చితం అంటే కపటతనం, కపటం. రక్షాబంధనం నవల రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. నాగావళి నది బంగాళాఖాతంలో ఎక్కడ కలుస్తుంది? నాగావళి నది అంటేనే శ్రీకాకుళానికి సంబంధించింది. ఎక్కడ కలుస్తుందంటే కళ్ళేపల్లి దగ్గర కలుస్తుందండి. కళ్ళేపల్లి కళ్ళేపల్లి వద్ద కలుస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం థర్టీ బిట్స్ మీకోసం రెడీ చేశాను. ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసి మీకు చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. థర్టీ బిట్స్ చాలా ఇంపార్టెంట్. వీటిలోంచి వన్ మార్క్ మీకైతే ఖచ్చితంగా వస్తుంది. Thank you friends.